హలో అండి, welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనం ఏం తెలుసుకుంటామంటే, ఇది మనకి కస్టమర్ నుండి వచ్చే బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి కొలత బ్లౌజు. ఈ కొలత బ్లౌజు కంటే ఇంకా మనం బెటర్గా కుట్టాలి అనుకుంటే మనం ఎక్కడెక్కడ ఎలాంటి టిప్స్ పాటించాలో ఈ వీడియోలో చెప్తాను. ఈ బ్లౌజులో ఉన్న మైనస్లు ఏంటి, మన బ్లౌజులో ఉన్న ప్లస్లు ఏంటి అంటే, మనం ఎప్పుడైనా సరే చూడండి, మనకు కస్టమర్ వచ్చేసి బ్లౌజు ఇచ్చేటప్పుడు ఫస్ట్ టైం ఇచ్చేటప్పుడు మనం ఏమీ మార్చకూడదు. ఎందుకంటే ఫస్ట్ టైం ఇచ్చే కస్టమరు ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అనే ఉద్దేశంతోనే మనకు కొలతకి ఇస్తారు. కాబట్టి ఈ బ్లౌజు ఎలా ఉంటే మనం అలానే కుట్టేసి అయితే వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఫస్ట్ బ్లౌజ్ కానీ సెకండ్ బ్లౌజ్ కానీ ఇలా రెండు బ్లౌజులు అయితే సేమ్ మెథడ్లో నేనైతే కుట్టేసి ఇస్తాను. తర్వాత మూడో బ్లౌజ్ నుండి మనకి ఆ కస్టమర్ అయితే అలవాటు అయిపోతారు కదా, మన కటింగ్ కానీ మన స్టిచ్చింగ్ కానీ అలవాటు పడిపోతారు కదా, వాళ్ళకి మనకి ఒక స్టాండింగ్ అయితే అండర్స్టాండింగ్ అయితే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసి ఇంకా డైలీ మనకి ఇస్తూ ఉంటారు కాబట్టి నెక్స్ట్ బ్లౌజ్కి వచ్చేసి ఈ బ్లౌజ్ కంటే ఇంకా బెటర్గా మనము ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ఇంకా సాటిస్ఫాక్షన్ ఎలా చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అయితే ముందైతే ఇది శారీ అనమాట. శారీలో వచ్చేసి ఒకటి చిన్న బార్డరు, ఒకటి పెద్ద బార్డరు వచ్చింది. పెద్ద బార్డర్ వచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే యూజ్ చేశాను. శారీ కలరు పైపింగ్ అయితే యూజ్ చేశాను. అలానే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఇందులో ఉంది. ఈ ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్లో మనం తేడాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ముందైతే గమనించదాము. చూడండి, ఇది మన కస్టమర్ బ్లౌజ్ కదా. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది వచ్చేసి సిల్కీ బ్లౌజ్ అనమాట. సిల్కీ బ్లౌజు మనకి కొద్దిగా సాగుతుంది మామూలుగా. ఇలాంటి బ్లౌజులు మన శరీరం మీద ఉండేటప్పుడు ఏమంటే సాగుతాయి, అలానే సాఫ్ట్గా ఉంటాయి, కరెక్ట్గా పట్టినట్టుగా ఉంటాయి అన్నమాట ఇలాంటి బ్లౌజులు. కానీ ఇలాంటి బ్లౌజులు ఇవి బెనారసీ ఉన్నాయి కదా, ఇందులో ఇది ఉంది కదా, కాబట్టి ఇలాంటి బ్లౌజులు అనేవి సాగవన్నమాట. మనకి అట్ట ముక్కల్లాగా అలానే ఉంటాయి మన ఒంటి మీద. కాబట్టి ఇలాంటి బ్లౌజుకి వచ్చేసి ఫస్ట్ పొడవులో కొంచెం అంత పొడవే ఎక్కువ పెట్టుకోవాలి. లూజుల్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ అంత నడుము లూజులో కానీ హ్యాండ్ లూజులో కానీ అలానే ఆమ్ హోల్ లూజులో మిడిల్ లూజులో ఎందులోనైనా సరే ఒక పావించ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. హ్యాండ్ లూజులో ఆమ్ హోల్ లూజులో ఒక పావించ్ ఉండేటట్టు చూసుకోండి. నడుము లూజులో అలానే మిడిల్ బ్రెస్ట్ లూజులో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు లూజ్ ఉండేటట్టు ఈ బ్లౌజు కంటే చూసుకోండి. సేమ్ ఇదే కొలతలతో కుట్టారంటే ఇది టైట్ అయిపోతుంది. కావలిస్తే మీరు అబ్జర్వ్ అయితే చేయండి ఇక మీరు కస్టమర్ బ్లౌజులు కుట్టేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే ఒకసారి అయితే చూద్దాం. చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని, మీకు మంచి యూస్ఫుల్గా అయితే ఉంటుంది. చూసారా, ఇక్కడైతే ఈ బ్లౌజ్లో వచ్చేసి ఈ సైడ్ కుట్టుల నుంచి ఈ సైడ్ కుట్టుల నుండి ఇలా పెడితే మనకి ఇంతంత మధ్యలో ఓపెన్ ప్లేస్ అయితే ఉంది కదా, ఇలా లేకుండా అయితే నేను స్టిచ్ చేశాను ఒకటి. రెండోది వచ్చేసి మనం చూడడానికి ఇంకొకటి ఏంటి అంటే, రెండు షోల్డర్స్ ఒకేలా ఉన్నాయా లేదా.
ఎక్కువ తక్కువ ఉన్నాయా చూసుకోవాలి. అయితే ఎక్కువ తక్కువ ఒక పావించ్ అనేది ఈ షోల్డర్స్ వచ్చేసి ఎక్కువ తక్కువ ఉన్నాయి. దీనివల్ల మనకి హ్యాండ్ కూడా ఒకటి పొడవు ఒకటి కురస అనేది ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అదొకటి చూసుకోవాలి, షోల్డర్స్ కరెక్ట్గా ఉండాలి, హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉండాలి. మూడోది వచ్చేసి ఈ కుట్టు ఈ కుట్టు సమానంగా ఉన్నాయా లేదా, ఇక్కడ ప్లస్ గుర్తు ఉందా లేదా అని చూసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి సారీ అండి, ఆ హ్యాండ్కి వచ్చేసి కరెక్ట్గా ఉంది, ఈ హ్యాండ్కి వచ్చేసి ఒక పావించ్ అనేది తేడా అయితే ఉంది. సరేలే, అది చిన్న మిస్టేక్, దాన్ని అయితే వదిలేద్దాము. తర్వాత నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ఈ సైడ్స్ అనమాట. ఈ సైడ్స్ హ్యాండ్ నుండి ఖర్చు వరకు ఇలా పెట్టుకుంటే మనకి చూడండి రెండు సమానంగా పెడితే ఏమంటే ఒకటి టైట్గా ఒకటి లూజ్గా ఉంది. రెండు ఇలా టైట్గా పట్టుకుంటే మనకి ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్కువ తక్కువ అయితే ఉందనమాట. సరేనా, ఒక పావించ్ అనేది తేడా అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు ఇవి కరెక్ట్ పెట్టానా చూడండి, పావించ్ ఎందుకు హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది. పోనీ టైట్ లాగినా సరే ఒక హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర అయితే వస్తుంది. ఇవి కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా అయితే మనం కొన్ని కొన్ని ఉక్కు పట్టి కాజా పట్టి పొడవులు సమానంగా ఉన్నాయా, బ్యాక్ రౌండ్ ఫ్రంట్ రౌండ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆమ్ హోల్ దగ్గర ముడతలు ఉన్నాయా లేదా, ఇలాంటివి అయితే కొన్ని కొన్ని అయితే మనము చెక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కుట్టే బ్లౌజ్ అయితే ఒకసారి చూద్దాము. మనం కుట్టే బ్లౌజ్లో వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసాను. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి ఇవైతే బయట అయితే పెట్టారనమాట. ఈ బ్యాక్ సైడు ఈ టక్స్ అనేవి బయట అయితే పెట్టారు. అలాగైతే మ్యాక్సిమం పెట్టకూడదు, బొటిక్ లెవెల్లో అయితే పెట్టకూడదు. చూడండి ఈ విధంగా మనం అయితే లోపలైతే పెట్టేసుకున్నాము, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసేసుకున్నాము మొత్తంకి. షోల్డర్ కూడా ఇన్విజిబుల్ అయితే పెట్టేసాము. తర్వాత ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే చూడండి ఇక్కడైతే నేను ఇది మార్చాను అనమాట. సైడ్స్ ఈ విధంగా కరెక్ట్గా పట్టుకుంటే మనకి మధ్యలో గ్యాప్ లేకుండా చూడండి ఇటు సైడు ఇటు సైడు మధ్యలో గ్యాప్ లేకుండా అయితే మనకు వచ్చింది ఒకటి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఉక్కు పట్టి కాజపట్టి ఇలా పెట్టాము అంటే చూడండి, ఇలా పెట్టాము అంటే మనకి ఇవి కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ ఉక్కు పట్టి కాజపట్టి కరెక్ట్గా ఉండాలి ఒకటి చూసుకోవాలి. రెండు ఇక్కడ సేఫ్ బెల్ట్ ఉంది చూసారా, సేఫ్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఒక షేప్లో రెండు సేఫ్ బెల్ట్లు స్టిచ్చింగ్ కూడా కలవాలి, ఇది ఒకటి చూసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ టక్స్ అయితే వేస్తాం కదా, చిన్న డాట్స్ అయితే వేస్తాం కదా ఉక్కు పట్టీలో, ఈ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోండి, అదొకటి ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకి ప్లస్ గుర్తు కరెక్ట్గా వచ్చిందా లేదా, టూ సైడ్స్ కూడా ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ రెండు హ్యాండ్లు కూడా చూసుకోవాలి. మనకి ప్లస్ గుర్తు అయితే కరెక్ట్గా వచ్చింది చూడండి, ఈ హ్యాండ్కి కూడా మనకి ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. మన కస్టమర్కి మనం బ్లౌజ్ ఇచ్చే ముందే మనం చెక్ చేసుకోవాలి. చూసారా షోల్డర్స్ అనేవి రెండు షోల్డర్స్ సమానంగా వచ్చాయి. దానివల్ల హ్యాండ్స్ కూడా దానివల్ల హ్యాండ్స్ కూడా మనకి సమానంగా అయితే వచ్చాయి. ఇంకొకటి ఏంటి అంటే ఇటు సైడ్ చూడండి, ఈ రెండు వచ్చేసి సమానంగా ఉండేటట్టు చూసుకోండి. సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ హ్యాండ్ కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. చాలామందికి అయితే ఒక్కొక్కసారి ఎవరికైనా సరే పైపింగ్ వేసేటప్పుడు ఒకటి పైకి కిందకి అలా కూడా తేడా వస్తుంది. సేమ్ ఉండేటట్టు కొద్దిగా చూసుకోవాలి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని ఈ సైడ్స్ ఇలా పట్టేటప్పుడు రెండు మనకి సమానంగా అయితే రావాలి. చూడండి, రెండు మనకి సమానంగా అయితే ఉన్నాయి. నేనైతే ఈ బ్లౌజ్ అనేది నేను ఐరన్ చేయలేదండి. ఎందుకు అంటే ఇది జరీ ఉంది కదా, బాగా కస్టమర్ బ్లౌజులో జరీ ఉంది, సమయానికి అంటుకుంది అనుకోండి ఇంకా ఏమీ లేదు అని చెప్పేసి అలాంటి ప్రాబ్లం అయితే నేనైతే ఒకటి ఫేస్ చేశాను. ఇలానే బ్లౌజులు ఒక కస్టమర్కి కుట్టాను, ఇలా ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, ఐరన్ చేసాము. చేస్తేము ఇక్కడ ఐరన్ చేసేసరికి ఇక్కడైతే అంటుకుంది, హ్యాండ్ అనేది ఖరాబ్ అయిపోయింది. ఇంకా కస్టమర్ వచ్చేసి అన్నీ ఎల్బో హ్యాండ్సే కుట్టమని చెప్పారు. అయితే ఇక్కడ ఖరాబ్ అయింది. అప్పుడు మరి ఇంకేం చేయాలో అర్థం కాలేదు. అసలు చాలా చాలా ప్రాబ్లం అయితే ఇరుక్కున్నాం. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్స్ ఇప్పేసి ఆ హ్యాండ్ ఈ హ్యాండ్ ఇప్పేసి మళ్ళీ షార్ట్ హ్యాండ్స్ పెట్టి ఇక్కడ హ్యాండ్ పీస్ కటింగ్ చేసి షార్ట్ హ్యాండ్ పెట్టి కరెక్ట్గా జాయింట్ చేసి మళ్ళీ ఆ కస్టమర్ అడిగారు, నేను ఎల్బో హ్యాండ్స్ కుట్టమంటే హాఫ్ హ్యాండ్స్ ఎందుకు కుట్టారు ఈ బ్లౌజ్ అన్నారు. అయితే క్లాత్ సరిపోలేదు అని నేను మేనేజ్ చేశాను. అలాంటి ప్రాబ్లం కూడా ఉంటుంది. అప్పుడు నుండి ఇప్పుడు వరకు, ఎందుకంటే ఇవి కాస్ట్లీ శారీస్ మీదే కదా అని చెప్పేసి నేను ఐరన్ అయితే అస్సలు చేయను. అలానే లైనింగ్ కూడా ఐరన్ చేయను, నేను ఇచ్చేస్తాను అలా. అయినా సరే మన కస్టమర్ అయితే మనకి పాయింట్ అవుట్ అయితే ఏమీ చేయరండి, సరేనా. మనము బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఇచ్చేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న వీటికైతే ఎవరూ పట్టించుకోరండి. కాబట్టి చూడండి, ఇక్కడ కూడా మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ముడతలు ఏమీ రాలేదు, నీట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఆ కస్టమర్ వచ్చేసి ఏమన్నారంటే రౌండ్స్లో కూడా ఇది సాగుతుందండి, సరేనా. రౌండ్స్లో కూడా ఇది సాగుతుంది, ఈ క్లాత్ అనేది సాగుతుంది అనమాట. మనం వేసుకునేటప్పుడు ఇలా నీట్గా ఇలా సాగిపోద్ది, కానీ ఇది సాగదనమాట. ఇది వచ్చినంత అవుట్ఫిట్ అనేది ఈ బ్లౌజ్ రాదు, ఖచ్చితంగా రాదు. ఎందుకంటే ఇది కొద్దిగా నిలుచున్నట్టు బరక క్లాత్ కాబట్టి, ఇది సాఫ్ట్ క్లాత్ కాబట్టి ఇదైతే బాగా నీట్గా వస్తుంది. కాబట్టి దీనంత నీట్ ఫినిషింగ్ అది రావాలంటే మనం ఏం చేయాలి, రౌండ్స్లో ఒక పావించు, ఫ్రంట్ సైడ్ ఒక పావించు, బ్యాక్ సైడ్ ఒక పావించు అలా అయితే మనం ఉంచుకోవాలి, ఎక్కువైతే ఉండాలి. చూడండి ఇక్కడ రౌండ్స్ అయితే నేను కొలుస్తున్నాను. చూడండి కరెక్ట్గా నాకు బ్యాక్ సైడ్కి ఇది ఫ్రంట్ సైడ్కి అయితే పావించు అనేది ఎక్కువైతే వచ్చింది. కరెక్ట్గా ఒక పావించు అనేది ఎక్కువ వచ్చింది. పావించు కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకోండి. అయితే ఈ కస్టమర్ వచ్చేసి కొద్దిగా లావుగా బొద్దుగా ఉంటారు కాబట్టి మనం హాఫ్ ఇంచ్ పెట్టినా ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అది కూడా మీరు చూసుకోండి.
ఇలా బ్యాక్ రౌండ్ కూడా మీరు కొలుసుకోండి. కస్టమర్ బ్లౌజ్ అయితే బ్యాక్ రౌండ్ కూడా ఇలా కొలుసుకోండి. కొలుసుకుంటే చూడండి బ్యాక్ రౌండ్లో వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే ఇక్కడ మన షోల్డర్ జాయింట్కి దీనికైతే 1 ఇంచ్ అయితే ఉందన్నమాట. 1 ఇంచ్ అనేది మనకి ఇటు అటు సరిపోతుంది అనమాట, రెండు సైడ్స్కి సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ కాజా పట్టి సైడు నెక్ రౌండ్ అయితే కొలుసుకుందాము. ఇలా కొలుసుకుంటే ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతా పొడవైతే పెరిగిందనమాట. అలా రౌండ్స్లో మనము కస్టమర్ ఇచ్చే బ్లౌజు ఎలాంటి బ్లౌజో మనం చూసుకోవాలి. అప్పుడు మనం కొంచెం అంతా, అంటే ఇది సాఫ్ట్ క్లాత్ కదా కాబట్టి మనం కొంచెం అంతా ఎక్కువ పెట్టుకోవాలి. ఏదైనా సరే ఈ బ్లౌజ్ అయితే ఒంటికైతే అతుక్కుపోతుంది, చాలా సాఫ్ట్గా నీట్గా రౌండ్స్ కానీ సాగుతుంది అన్నీ. కాబట్టి మనం కుట్టేదైతే అలా ఉండదనమాట, ఇది అట్టముక్కలా ఉంటుంది. కాబట్టి ఎందులోనైనా అలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి, సరేనా? అలా అయితే మీకు ఒకవేళ షోల్డర్ జారుతుంది అంటే షోల్డర్ గురించి కూడా మీరు కామెంట్ చేయండి. షోల్డర్ జారకుండా టిప్స్ అయితే నేను మొత్తం ఒక 5-6 టిప్స్ అయితే షోల్డర్ జారకుండా నేను టిప్స్ అయితే అందిస్తాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందు అయితే ఒక 4 టిప్స్ అయితే అందించాను, వీడియో చేశాను. ఇంకా దానికి ఇంకా మంచి టిప్స్ అయితే అందిస్తాను. షోల్డర్ జారకుండా మంచి టిప్స్ అయితే ఉన్నాయి, కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.